Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఆడవాళ్ళ గురించి. అవును ఫ్రెండ్స్, చూడండి, ఆడవాళ్ళ గురించి చాలా విశేషాలు ఉంటాయి. ఎవరి స్వభావం ఏ విధంగా ఉంటుంది, అలాగే ఎవరు ఏ తత్వం కలిగి ఉంటారో ఇది తెలుసుకోవటం చాలా కష్టం. చూడండి, ఇల్లు చూసి ఇల్లాలని చూడాలి అని చెప్పేసి మనకి ఒక సామెత కూడా ఉంది. సో ఒక పెళ్ళి అవ్వక ముందు ఒక అమ్మాయికి కానీ ఒక అబ్బాయికి కానీ వాళ్ళకి మనసులో కొన్ని కోరికలు ఉంటాయి. వాళ్ళకి రాబోయే లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ విధంగా ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఎక్కువగా పురుషులు ఏ విధంగా ఆడపిల్లల్ని కోరుతారు అని అంటే, ఎవరైతే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మ నాన్ని బాగా తను రెస్పెక్ట్ ఇస్తూ, చిన్నపిల్లల్ని ప్రేమిస్తూ, పెద్దవాళ్ళని గౌరవిస్తూ ఈ విధంగా ఉండేలాగా కోరుకుంటూ ఉంటారు. కానీ పెళ్ళికి ముందు ఎవరి స్వభావం ఎవరికి తెలియదు కాబట్టి అది ఎలా తెలుసుకోవటం. సో సాముద్రిక శాస్త్రంలో ఆడవాళ్ళని చూసి, వాళ్ళ శరీర హావభావాల్ని చూసి వాళ్ళు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ మనస్తత్వం ఎటువంటిది కలిగి ఉంటుంది అనేది దాంట్లో చాలా క్లియర్గా తెలియచేపరిచి ఉంది. సో ఈరోజు మనం ఎటువంటి ఆడవాళ్ళకి ఏ గుణాలు గుణగణాలు ఉంటే వాళ్ళు ఏ విధంగా ఉంటారనేది తెలుసుకుందాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఏ ఆడవాళ్ళకైతే బాగా నల్లగా, పొడుగ్గా, అలాగే చాలా సాఫ్ట్ హెయిర్ అనేది కలిగి ఉంటుందో అటువంటి ఆడవాళ్ళు ఎంతో ఐశ్వర్యం అలాగే లక్కీగా ఉంటారట. మీరు ఏది కూడా లక్ష్మీదేవి పటంలో చూస్తుంటే దాంట్లో ఎక్కువ శాతంగా లక్ష్మీదేవికి పొడుగైన జుట్టు అలాగే బాగా ఎక్కువగా ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఎవరికైతే అలా ఉంటుందో వాళ్ళు చాలా అదృష్టవంతులు అయి ఉంటారు. అలాగే వాళ్ళని వివాహం చేసుకునే పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వాళ్ళకి వాళ్ళ సౌభాగ్యం కలుగుతుంది కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా లైఫ్లో డబ్బుకి సంబంధించిన అలాగే ఐశ్వర్యానికి సంబంధించిన దేనికి కూడా వాళ్ళకి లోటు అనేది ఉండనే ఉండదు. ఇక రెండవది, ఏ ఆడవాళ్ళకైతే ఫేస్ అనేది రౌండ్గా ఉండి అలాగే పెద్ద కళ్ళు ఉండి బాగా షైనీగా ఉంటాయో అటువంటి ఆడవాళ్ళకి చాలా భాగ్యం అలాగే చాలా సాఫ్ట్ హార్టెడ్గా కలిగి ఉంటారు, చాలా దయాగుణం కలిగి ఉంటారు. అటువంటి ఆడవాళ్ళని కానీ మగవాళ్ళు పెళ్లి చేసుకుంటే వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా కలహాలు అనేవి ఉండనే ఉండవు. గొడవలకి ఎటు తారనేది చూపించనే చూపించదు. ఆ ఇంట్లో ఎప్పుడూ సుఖంగా సంతోషంగా వాళ్ళు ఉంటారు. ఇక మూడవది, ఏ ఆడవాళ్ళకైతే నుదురు ఏదైతే ఉంటుందో మన ఫోర్ హెడ్ అంటాం కదా, అది ఎడల్పుగా ఉంటుంది, అలాగే బాగా స్థలంగా ఉంటుందో అటువంటి ఆడవాళ్ళు చాలా అదృష్టవంతులు కలిగి ఉంటారు. ఇటువంటి ఆడవాళ్ళకి ఏ ఇంట్లో అయితే పెళ్లి చేసుకొని వెళ్తారో అటువంటి ఇంట్లో వాళ్ళకి ఎంతో భోగభాగ్యాలు కలిగి ఉంటాయి. అలాగే తన భర్తకి ఎప్పుడు కూడా ప్రతి ఒక్క దాంట్లో కీర్తి ప్రతిష్టలు అనేవి దొరుకుతూ ఉంటాయి. అలాగే ఇక ఏ ఆడవాళ్ళకైతే వాళ్ళ చెస్ట్ భాగంలో పుట్టుమచ్చ అనేది ఉంటుందో అటువంటి ఆడవాళ్ళు అటు పుట్టినింటికి అలాగే మెట్టినింటికి రెండింటికి ఎంతో భాగ్యాన్ని కల్పిస్తుంది. అటువంటి ఆడవాళ్ళని పెళ్లి చేసుకునే మగవాళ్ళ జీవితం ఎప్పుడు కూడా సుఖంగా ఉంటుంది, ఎటువంటి గొడవలు లేకుండా ఉంటుంది. ఇక మరొకటి, ఏ ఆడవాళ్ళకైతే వాళ్ళ పళ్ళు ఏవైతే ఉంటాయో అవి తెల్లగా అలాగే బాగా ఈక్వల్ పొజిషన్లో ఉండి, అంటే పైకి కిందకి లేకుండా సమానంగా ఉండి వాళ్ళ ముందు రెండు పళ్ళకి మధ్యలో కానీ సందు అనేది ఉంటే, ఇక వాళ్ళ నాలిక ఏదైతే ఉంటుందో అది లైట్ గులాబీ లేదంటే ఎరుపు రంగు ఉండాలి. అలాగే పెదాలు ఏవైతే ఉంటే లైట్ పింక్ కలర్లో ఉంటే అటువంటి ఆడవాళ్ళు కూడా చాలా అదృష్టం కలిగి ఉంటారు. ఇటువంటి ఆడవాళ్ళని కానీ పెళ్లి చేసుకుంటే అవతల వాళ్ళ వాళ్ళ భర్త ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా మంచి అనేది కలుగుతూ ఉంటుంది. ఇటువంటి ఆడవాళ్ళు చాలా లక్కీగా కలిసి వస్తారు. ఇక ఇంకొకళ్ళు, ఎవరు ఆడవాళ్ళకైతే మెడ అనేది బాగా పొడుగ్గా సన్నగా ఉంటుందో అటువంటి ఆడవాళ్ళు కూడా ఎంతో అదృష్టవంతులు. అటువంటి ఆడవాళ్ళని పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఇటు ఇంటిని అటు ఇంటిని రెండింటిని ఎప్పుడు కూడా కలిపి ఉంచుతారు. ఎటువంటి గొడవలు సందేహాలు లేకుండా వాళ్ళ జీవితాన్ని ఎంతో సాఫీగా సాగిస్తూ ఉంటారు. ఇక ఏ ఆడవాళ్ళకైతే పైన షోల్డర్ దగ్గర కాస్త ముందుకి వంగొని అలాగే వాళ్ళ చేతులు ఏవైతే ఉంటాయో బాగా బోరుగా పొడుగాటి వేళ్ళు సన్నటి వేళ్ళు ఉంటాయో, అలాగే వాళ్ళ అరిచేతులు ఎంతో కోమలంగా సాఫ్ట్గా ఉండి వాళ్ళ చేతుల్లో ఏదో ఒక త్రిశూలం కానీ శంఖం కానీ ఆ విధంగా వాళ్ళ వేళ్ళు చేతిలో రేఖలు ఏవైతే ఉంటాయో అటువంటి ఆడవాళ్ళు ఎంతో అదృష్టవంతులు. ఇక మరొకళ్ళు, వాళ్ళకి ఎవరికైతే కాళ్ళు అనేవి ఉంటాయో వారి చాలా పొడుగ్గా అలాగే ముందున్న పాదాలు ఏవైతే ఉంటాయో అవి పొడుగాటి ఏళ్ళు, ఏళ్ళన్నీ దగ్గర దగ్గరగా ఉంటూ వెనకాల మిడుం భాగం ఏదైతే ఉంటుందో అది బాగా రౌండ్గా ఉంటూ సాఫ్ట్ కలిగి ఉంటాయో, అలాగే వాళ్ళ అరిపాదాలు ఏవైతే ఉంటాయో వాళ్ళ నుంచున్నప్పుడు అది నేలకి అతుక్కొని ఉంటాయో అటువంటి ఆడవాళ్ళు సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం తీసుకొని ఉంటారు. అటువంటి ఆడవాళ్ళు ఎప్పుడు కూడా డబ్బుని ఎంతో తెలివిగా ఖర్చు పెడుతూ ఉంటారు. అలాగే డబ్బుని ఎంత బాగా మేనేజ్ చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని గడపాలో వాళ్ళకి చాలా బాగా తెలిసి ఉంటుంది. ఇక వాళ్ళు వాళ్ళ భర్త ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే వాళ్ళని అంతగానే వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉంటారు, ఎల్లప్పుడూ వాళ్ళతో కలిసి ఉంటారు. ఇక ఏ ఆడవాళ్ళకైతే బొడ్డు భాగం ఎంతో రౌండ్గా అలాగే బాగా లోతుగా ఉంటుందో అటువంటి వాళ్ళు, లేదంటే బొడ్డుకి చుట్టుపక్కన పుట్టుమచ్చ ఉన్న వాళ్ళైతే ఎవరైతే ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళు ఎంతో సౌభాగ్యం కలిగి ఉంటారు. అటువంటి ఆడవాళ్ళ సౌభాగ్యం పెళ్ళైన తర్వాత వాళ్ళ భర్తకు కూడా కలిసి వస్తుంది. ఇక వాళ్ళు ప్రతి ఒక్క పనిలో ఎంతో ముందుకు దూసుకుపోతూ ఉంటారు.
ఇక ఏ ఆడవాళ్ళకైతే బొటన వేలు మీద అర్ధచంద్రాకారం కలిగి ఉంటుందో అటువంటి ఆడవాళ్ళు కూడా ఎంతో లక్కీగా మనకి ఇక్కడ తెలియచేపరిచి ఉన్నారు.
బొ.
అటువంటి ఆడవాళ్ళు కూడా వాటు పుట్టినింటికి మెట్టినింటికి రెండింటికి ఎంతో సౌభాగ్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మనకి పుట్టుమచ్చలు అనేవి ఏవైతే ఉంటాయో అవి పుట్టుకతో వచ్చినవి ఉంటాయి. కొంతమంది బ్యూటీ స్పాట్స్కి ఈ మధ్య ఆర్టిఫిషియల్గా పెట్టించుకుంటూ కూడా ఉన్నారు. బట్ పుట్టుమచ్చ ఏవైతే ఉంటాయో అవి సమసమయానికి కొన్ని పెరుగుతూ తరుగుతూ ఉంటాయి. వాటికి కూడా ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంది. అది కూడా తెలుసుకుందాం. ఏ ఆడవాళ్ళకైతే నుదుటిన లేదంటే మనం కుంకుమ పెట్టుకునే స్థలంలో కానీ పుట్టుమచ్చుంటే వాళ్ళు ఎంతో ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉంటారు. వాళ్ళ ఆత్మవిశ్వాసం అంతే బలంగా ఉంటుంది. వాళ్ళు ఎన్నో ఉచ్చి యాత్రలకి అంటే వాళ్ళ మంచి మంచి యాత్రలకి కలి వెళ్ళే వాళ్ళలాగా కలిగి ఉంటారు. ఇక ఏ ఆడవాళ్ళకైతే వాళ్ళ రెండు ఐబ్రోస్కి మధ్యలో కానీ వాళ్ళకి పుట్టుమచ్చ ఉంటే అటువంటి వాళ్ళు ఎంతో భాగ్యశాలిగా మనకి దీంట్లో తెలియచేపరిచి ఉంది. అటువంటి ఆడవాళ్ళని పెళ్లి చేసుకుంటే వాళ్ళ భర్తలు కూడా ఎంతో హ్యాపీగా సుఖంగా ఉంటారు. ఏ ఆడవాళ్ళకైతే మెడ భాగాన పుట్టుమచ్చ ఉంటుందో అటువంటి ఆడవాళ్ళు ఎంతో ధైర్యంగా అలాగే స్థైర్యంగా ఉండేవాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ జీవితంలో వాళ్ళకి కావాల్సింది తప్పనిసరిగా ఎటువంటి పరిస్థితులైనా సరే దక్కించుకొని తీరుతారు. ఇక ఏ ఆడవాళ్ళకైతే నడుం భాగం మీద పుట్టుమచ్చ ఉంటుందో అటువంటి ఆడవాళ్ళు లక్ష్మికి సంబంధించిన కటాక్షం కలిగి ఉన్న వాళ్ళు ఉంటారు. అటువంటి ఆడవాళ్ళు కూడా లక్ష్మిని ఎంత బాగా వాళ్ళు జాగ్రత్త పరుచుకోవాలో అలాగే ఏ విధంగా ఖర్చు పెట్టాలో వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది. ఇక ఏ ఆడవాళ్ళకైతే కుడి లేదంటే ఎడమ భాగం చేతి మీద పుట్టుమచ్చ ఉంటుందో అటువంటి ఆడవాళ్ళు ఎప్పుడు కూడా లైఫ్లో కష్టం అనేది పడనే పడరు. కష్టం వాళ్ళ దరిదాపుల్లో కూడా రానే రాదు. ఏ ఆడవాళ్ళకైతే వాళ్ళ గెడ్డం మీద అంటే కింద చిన్ మీద పుట్టుమచ్చ ఉంటుందో అటువంటి వాళ్ళు కూడా ఎంతో భాగ్యం కలిగి ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అందరికీ మంచి జరగాలని కోరుకునే వాళ్ళు ఉంటారు. ఏ ఆడవాళ్ళకైతే వాళ్ళ పై ఈ అప్పర్ లిప్ ఉంటుందో అక్కడ అంటే వాళ్ళకి ఎంట్రుకలు ఎక్కువగా ఉంటాయి. అంటే మగవాళ్ళ భాషలో చెప్పాలి అని అంటే మీసాలు. ఏ ఆడవాళ్ళకైతే పై ఉన్న భాగం మీద ఎక్కువగా వెంట్రుకలు కనపడుతూ ఉంటాయో అటువంటి వాళ్ళు ఎక్కువగా కోపం కలిగి ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళు చెప్పిన మాటే జరగాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళకి కావాల్సింది తప్పని పరిస్థితులు ఎట్టి పరిస్థితులు అయినా సాధించి తీరుతారు. అలాగే వాళ్ళకి వాళ్ళ మాటకి ఎదురు చెప్తే వాళ్ళకి ఎంతో కోపం కలిగి ఉంటుంది. కాబట్టి ఇటు శాస్త్రాల్లో కూడా ఎటువంటి ఆడవాళ్ళని పై భాగానున్న ఎంట్రుకలు ఏవైతే వాటిని ఎప్పటికెప్పుడు క్లీన్ చేసుకొని పెట్టుకొని ఉండాలి అని చెప్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి. Thank you.